హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసే రెగ్యులర్గా మినప్పిండి గారెలు కాకుండా ఒక్కసారి ఇలా రాగిపిండి గారెలు వేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. మినప్పిండి గారెలు అంటే పప్పు నానబెట్టాలి, పిండి రుబ్బాలి, కొంచెం టైం టేకింగ్ అనమాట. ఈ గారెలు అయితే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, హెల్తీగా టేస్టీగా రాగిపిండితో. ముందుగా అయితే ఈ గారెల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. బొంబాయి రవ్వని ఫైన్గా పౌడర్ లాగా ముందుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అచ్చం రాగి పిండితో కాకుండా కాస్త బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల గారెలు బాగా పొంగి సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా బొంబాయి రవ్వనైతే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒకటిన్నర కప్పు రాగిపిండి వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నారంటే ఒకటిన్నర కప్పు రాగిపిండి తీసుకోండి. అండ్ ఇందులోనే ఒకటిన్నర కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు రాగిపిండి, ఒకటిన్నర కప్పు పెరుగు సరిపోతుంది. తర్వాత ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పెరుగంతా పిండిలో బాగా కలిసిన తర్వాత అవసరమైతే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. నేనైతే ఒక కప్పు దాకా నీళ్లు వేసుకున్నాను. మీరు ఇలా మొత్తంగా ఒకే కప్పు ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారంటే పిండి కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా తెలుస్తుంది. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటేనే గారెలు మనకి పర్ఫెక్ట్ షేప్లో ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇలా ముందుగానే ఒక కప్పు వాటర్ వేసుకున్నారంటే పిండి ఒకవేళ లూజ్గా అయ్యే అవకాశం ఉంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఒకవేళ వాటర్ ఎక్కువైనాయి అంటే కాస్త బియ్యం పిండి కానీ లేదా రాగి పిండి కానీ వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి నానబెట్టుకోవాలి. చక్కగా పిండి అంతా నానిన తర్వాత ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి కాస్త గట్టిగా వచ్చేస్తుంది పిండి నాని. ఇప్పుడు ఇందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. లూజ్గా ఉండిందంటే గారె షేప్ రాదు, ఆయిల్ పీలుస్తుంది. ఇలా ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా సోడా ఉప్పు వేస్తున్నాను. గారె మనకి పొంగాలి కదా, అందుకోసం సోడా ఉప్పు కంపల్సరీగా వేసుకోవాల్సిందే. ఇలా సోడా ఉప్పు వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత గారె వేయటం కోసం ఇలా ఒక ప్లేట్కి వైట్ క్లాత్ ఏదైనా సరే పల్చటిది కాటన్ క్లాత్ ఇలా వీడియోలో చూపించిన విధంగా రబ్బర్ బ్యాండ్తో టైట్గా కట్టుకోవాలి. నేను ఇంతకుముందు గారెలు వేసినప్పుడు కూడా ఈ ప్రాసెస్ చూపించాను, సో మరలా అందుకనే చూపించట్లేదు. ఇలా క్లాత్ని ఒక ప్లేట్కి మూత లాంటి దానికి కట్టుకొని తడి చేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని ఈ క్లాత్ మీద గారెలాగా ఒత్తుకోండి.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా గారె షేప్లో ఈ పిండిని క్లాత్ మీద మనం ప్రెస్ చేసుకొని ఆయిల్లో డైరెక్ట్గా ఇది టర్న్ చేసుకున్నామంటే గారె షేప్లో రాగి గారెలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇదే పద్ధతిలో వన్ బై వన్ ఇలా క్లాత్ మీద పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వదలాలి గారెల్ని. చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. హెల్తీగా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గారెలు తినాలనిపించినప్పుడల్లా పప్పు నానబెట్టి పిండి రుబ్బే చేయక్కర్లేదు. ఇలా రాగిపిండి ఉంటే రాగిపిండితో కూడా హెల్తీగా గారెలు చేసుకోవచ్చు. చూసారు కదా, ప్రతి ఒక్క గారె కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలా వన్ బై వన్ ఆయిల్లో గారెల్ని క్లాత్ మీద ఒత్తుకొని వదిలారంటే అచ్చంగా నార్మల్ గారెలు ఎలా వస్తాయో అలానే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న గారెల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అద్భుతంగా ఉండే ఈ రాగి గారెల్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వన్ బై వన్ వాయిల కొద్దీ గారెలు వేస్తున్నాను. చూసారు కదా, ప్రతి ఒక్క గారె కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. నార్మల్ గారె పిండితో కూడా ఈ చిన్న చిట్కా వాడి గారెలు వేసుకున్నారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, మీరు ఫస్ట్ టైం వేస్తున్నా సరే. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెలన్నింటినీ వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే ఈ గారెల్ని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ రాగి గారెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.